ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో జైలుకెళ్ళి సుదీర్ఘకాలం జైల్లో నుంచి బయటకు వచ్చిన కవిత బీఆర్ఎస్ పార్టీలో తనకి ప్రధాన పాత్ర కావాలని ఆశించింది. ఆమె ఆ ఆకాంక్ష బయటపెట్టింది. దాన్ని ఏమాత్రం కేసీఆర్ పట్టించుకోలేదు. సో ఆమెని పక్కనే పెట్టేసేసారు. ఆమె ఇప్పుడు బీఆర్ఎస్నే ఇబ్బంది పెట్టే కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నడుస్తున్న గొడవలో బీఆర్ఎస్ సమయంలో ఈ జరిగిన ప్రాజెక్టులో అవినీతి జరిగింది అంటూ ఆమె నిర్ధారించింది. అంతేకాకుండా ఇది తన తండ్రి కేసీఆర్కి ఏం సంబంధం లేదు, అందులో అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, సంతోష్ రావు, మేఘా ఇంజనీరింగ్కే సంబంధం ఉంది అని వ్యాఖ్యానించింది. ఓవరాల్గా ఈ వ్యాఖ్యానాలు బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందికరమైనవి. ఆమె బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టడానికే ఈ వ్యాఖ్యానాలు చేసింది. తనని పార్టీలో సరైన స్థానం ఇవ్వకపోవటం అనేది ఆమెకి ఆగ్రహంగా ఉంది. ఆ ఆగ్రహం ఈ వ్యాఖ్యానాలతో తీర్చుకున్నట్టుగా ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ తన తండ్రికి ఈ అవినీతితో సంబంధం లేదు అని మాట్లాడింది. అంటే తండ్రి మీద అభాండాలు వేస్తే మళ్ళీ పబ్లిక్ నుంచి ఏమొస్తుందో ఏమనుకుందో, తన తండ్రికి ఏం సంబంధం లేదు, హరీష్ రావు, సంతోష్ రావు, మేఘా ఇంజనీరింగ్ వాళ్లే చేశారనుంది. ఈ వ్యాఖ్యలు బీఆర్ఎస్కి ఇబ్బందికరమైనవి.